నమస్తే అండి.
నమస్తే అండి.
అరాచకీయవాది జగన్మోహన్ రెడ్డి హంతకుడు, నరహంతకుడు, రక్తపిశాచి ఏమన్నా అనుకోవచ్చు ఆయన్ని. ఎందుకంటే ఆయన హయాంలో దాదాపు పదిహేను వందల ఎనభై ఎనిమిది హత్యలు చేస్తున్నాడు ఆయన ప్రభుత్వ హయాంలో గత ఐదేళ్ల పాలనలో. అందులో దాదాపు అరవై ఎనిమిది శాతం దళితులు, మైనార్టీలు, మహిళలు వీళ్ళే ఉన్నారు. అసలు రెడ్డి సామాజిక వర్గానికి, కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు ఆ చనిపోయిన వ్యక్తుల్లో. సో ఈ జగన్మోహన్ రెడ్డి ఈరోజు నీతి వాక్యాలు చెప్తూ, బైబిల్ కబుర్లు చెప్తూ ఢిల్లీలో ధర్నా చేస్తాడంట. నెల రోజుల పాలన ఆయనకేదో తప్పుగా అనిపించిందంట. ఐదేళ్ల పాలన ఆయన చేసిన అరాచకం ఆయనకి ఎప్పుడు కనపడలా. అంటే ఆయన ఎప్పుడు బయటికి రాలేదు కొంపలో నుంచి, ఆయనకేం తెలియదు అన్నట్టుగా ఉన్నాడు ఆయన. సో ఏం చెప్తారు ఢిల్లీలో ఆయన ఈరోజు చేయబోయే ధర్నా గురించి మీరు ఏం చెప్తారు?
ఒకటి ఇక్కడ మొదటగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, పచ్చకామెర్లు వచ్చినోడికి కళ్ళు మొత్తం అంతా కనిపించేది కూడా పచ్చగానే కనిపిస్తుంది అని చెప్పేసి ఒక నానుడైతే ఉందండి.
పచ్చగా కనిపిస్తుంది. అవును,
అది జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా సూట్ అవుతుందని చెప్పుకోవాలి.
ఓకే,
ఎలా అంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆయన పాలనలో ఏ విధంగా కొనసాగిందో దేశం మొత్తం చూసిందండి.
అవును
రాష్ట్రమే కాదు దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా చేశాడు.
అవును.
అభివృద్ధిలో కాదు అరాచకంలో. రాష్ట్రంలో ఎన్ని హత్యలు జరిగాయి, ఎలాంటి హత్యలు జరిగాయి, ఇలా కూడా హత్యలు చేయొచ్చా, ఇలా కూడా గంజాయి సప్లై చేయొచ్చా, ప్రతి దాంట్లో ఒక ఆదర్శంగా తీసుకుంది. దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. క్రైమ్కి సంబంధించి కావచ్చు, నిరక్షరాస్యత రహస్య ప్రతి ఒక్క దాంట్లో ఇన్ని విధాలుగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఢిల్లీలో ధర్నా చేస్తూ ఉంటే దేశం మొత్తం కూడా నవ్వుతున్నారు చూసి. మీరా ఇటువంటి నాయకులు మీరు ఢిల్లీలో ధర్నాలు చేసి దేనికోసం చేస్తూ ఉన్నారండి ఈరోజు? వాళ్ళకన్నా ఒక ప్రత్యేకమైన అజెండా ఉందా ఢిల్లీలో ధర్నాలు చేయడానికి? ఢిల్లీలో ఏ గతంలో చేసిన వాళ్ళందరూ కూడా ఏ ఏ విషయాల మీద ధర్నాలు చేశారు, ఈయన ఏ విషయం మీద ధర్నా చేస్తున్నాడు? బాబాయ్ హత్య జరిగినప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నారు. ఒక్కసారన్నా దాని మీద విచారణ చేపట్టారా? దాని మీద ధర్నా చేయడానికి వెళ్తున్నారా? ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి నలభై రోజులు యాభై రోజులు కూడా కాకమునిపే ఢిల్లీలో ధర్నా చేపట్టపోయి మీరు ఇంతవరకు ఒక్కసారైనా సరే రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది, రాష్ట్రంలో ప్రజలకు మేలు జరిగిందా లేదా ఒక్కసారి ఆలోచించుకున్నారా? కేవలం ఈ నిమిషానికనే దేనికోసం పోరాటం చేస్తున్నాడు అండి? ప్రతిపక్షం కోసం పోరాటం చేస్తున్నాడు. ప్రతిపక్ష హోదా ఇవ్వండి హైకోర్టు చుట్టూ తిరుగుతున్నాడు ఒక పక్క. అరే బాబు, మీకు ప్రజలు ఇవ్వండి, ప్రతిపక్ష హోదా ఎక్కడి నుంచి వస్తుంది? ఈరోజు ఢిల్లీలో ధర్నాలు చేయడానికి ఎందుకు వెళ్తున్నారు? దేశం మొత్తం చూసేసి ఆయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తారని అదొక చిన్న బాధ ఆయనకి.
నిన్న హైకోర్టులో పిటిషన్ కూడా వేశాడు, నాకు ప్రతిపక్ష హోదా కావాలని.
ప్రజల కోసం పోరాటం కాదు. హైకోర్టులో పిటిషన్ వేశారండి. ఓ పక్క స్పీకర్ గారికి లెటర్ రాశారు, అటువైపు నుంచి ఏం రెస్పాన్స్ రాలేదు. రెస్పాన్స్ ఇవ్వడానికి ఆయనకి ప్రజలు గెలిపించింది, వీళ్ళకి ఎవరు ఇస్తారండి ఈరోజు? ఈరోజు ఢిల్లీ వెళ్ళేది కూడా దానికోసం. ప్రధానంగా మీరు గమనిస్తే అందులో రాష్ట్రం ఏదైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో వాటి కోసం కాకుండా ఆయనకి ప్రతిపక్షం హోదా ఇవ్వాలని చెప్పేసి ఎవరెవరైతే పార్టీలు ఢిల్లీలో ప్రధాన నాయకులు వస్తారో వాళ్ళందరి ద్వారా ఒక రిక్వెస్ట్ పెట్టించుకుందాం అనే ఒక ప్రధానంగా దాన్ని దృష్టిలో పెట్టి ఉన్నటువంటి అజెండా తప్పితే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉన్న అజెండా కాదు. ఢిల్లీలో ఇంతవరకు ఆయన ఎన్నిసార్లు గతంలో ఢిల్లీ వెళ్ళారు ముఖ్యమంత్రి హోదాలో? రాష్ట్రానికి ఏమైనా మేలు జరిగిందా? ఏమైనా నిధులు తెచ్చాడా? ఏ రకంగా మేలు చేయలేని వ్యక్తి ఢిల్లీలో ఈరోజు ఒక వ్యక్తి మర్డర్ జరిగింది రాష్ట్రంలో అని చెప్పేసి వాళ్ళ నాయకులే చంపుకున్నప్పటికి కూడా దాని మీద ఢిల్లీలో ధర్నా చేసి ఏం సాధిద్దామని ముందు వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా అండగా నిలబడ్డాడా?
ఏ రకంగా ఆయన ఆదుకున్నాడా? అటువంటి వ్యక్తి ఢిల్లీ వెళ్ళి ఏం సాధిద్దామనండి ఈరోజు? ఎవరు నమ్మే పరిస్థితుంది? ఇక రాష్ట్ర ప్రజలు చీకొట్టేసరికి ఢిల్లీలో అక్కడన్నా చేద్దాం, ఏదో హడావుడి చేద్దామని వెళ్తున్నారు.
అసలు చంపింది చనిపోయింది కూడా వైసీపీ కార్యకర్తలే. ఆ రెండు కుటుంబాల వాళ్ళు కూడా వాళ్ళే చెప్తున్నారు, మేము ఎనిమిదేళ్ళ నుంచి వైసీపీ పార్టీలో ఉన్నాము, మేము మా బిడ్డ అని చెప్పి జిలానీ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. పదకొండు సంవత్సరాల నుంచి వైసీపీలో కాంగ్రెస్లోనూ ఉన్నామని చెప్పి రషీద్ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. వాళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డిని చెదరించుకుంటున్నారు.
అది రాష్ట్రం మొత్తం తేటతెల్లమైంది కదండి. రాష్ట్రం ప్రజలందరూ కూడా చూశారు కదా. ఏదైతే ఆయన ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి ప్రధాన అనుచరుడైన పిఎస్ ఖాన్ అనేటటువంటి వ్యక్తి, వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడికి అనుచరుడిగా పనిచేసిన వ్యక్తి, వాళ్ళతో ఎవరైతే నిందితున్నాడో రషీదు జిలాని, ఆ వ్యక్తి దీని ఫోటోలన్నీ కూడా వైరల్ అవుతా ఉన్నాయి కదా. ఇవన్నీ అబద్ధాలు ఎలా చూపించగలరు మీరు?
పైగా ఇదే విషయాన్ని ఇద్దరు కూడా వైసీపీ కార్యకర్తలే అని షర్మిల గారు, ఆయన సొంత చెల్లి షర్మిల గారు కానీ, గోపిశెట్టి శ్రీనివాసరెడ్డి వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఆయన కూడా చెప్పాడు.
ప్రతి ఒక్కళ్ళండి ప్రజలు చూశారు. వినుకొండ ప్రజలకు వాస్తవాలు తెలియదంటారా? రాష్ట్రం మొత్తం తెలుసుకోలేదంటారా? వీళ్ళ అబద్ధపు ఏదైతే చేసే కార్యక్రమాలు ఇప్పటికైనా తెలుసుకోలేరా ప్రజలు? తెలుసుకున్నారు కాబట్టే కదా పదకొండు సీట్లు ఇచ్చి కూర్చోబెట్టింది. ఇంకా ఎవరిని మోసం చేద్దామని ప్రజలు ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. ఈయన చేసే అబద్ధపు హామీలు కావచ్చు, బోటకపు నాటకాలు, ఇవన్నీ ప్రజలు మేల్కొని ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన నాటకాలు సాగవు. ఏదైనా సరే ఢిల్లీ వెళ్ళి ఏదైనా కవ్వింపు చర్యలు చేద్దామని చెప్పి ఢిల్లీ వెళ్తున్నారు. ఢిల్లీలో ఎవ్వరు కూడా పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. వాళ్ళ నాయకులు పోతా ఉంటున్నారు. వెళ్ళి నాయకులు ఎవరండి ఈరోజు? ఢిల్లీ వెళ్ళే నాయకులు అసలు నాయకులు ఉన్నారా వైఎస్ఆర్సీపీ పార్టీలు ఈరోజు? ఒక్కళ్ళన్నా బయటకు వచ్చి మాట్లాడుతున్నారా? ఏం సాధిద్దామని వెళ్తున్నారు వీళ్ళు? అదొకటి కూడా గమనించుకోమని ప్రజలు కూడా కోరుతూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ల పాలనలో జరిగిన అకృత్యాలు, అరాచకాలు, దాడులు, హత్యల మీద తొమ్మిది వందల పదహారు ఘటనలు కేంద్ర ఎస్సీ ఎస్టీ కమిషన్కి కానీ పౌర హక్కుల సంఘానికి కానీ వెళ్ళటం జరిగింది రాష్ట్రం నుంచి. ఇవన్నీ నేషనల్ మీడియా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అక్కడ ప్రశ్నిస్తే ఢిల్లీలో ఏం సమాధానం చెప్తాడు?
అసలు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరిగిన సాధారణ హత్యలు కూడా కాదండి. ట్రాక్టర్లతో చంపడం, పెట్రోల్ పోసి తగలబెట్టడం, గొంతులు కోయడం, అసలుకి దేశంలో ఏ రాష్ట్రం లేని మారణ హోమం మొత్తం గడిచిన ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగింది.
తొక్కించి చంపటం, తగలబెట్టడం. Yes yes
అనేక ఆధారాలతో సహా నేషనల్ మీడియా సైతం కవరేజ్ చేయడం జరిగింది.
yes
Chandrababu Naidu గారిని అరెస్ట్ చేయడం కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా. ఇవన్నీ చూసిన నేషనల్ మీడియా ఈరోజు మళ్ళీ ఈ వ్యక్తి దగ్గర రావడానికి కూడా వాళ్ళందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు.
ఓకే
వాస్తవాలు తెలుసు కదండి వాళ్ళకు కూడా.
అవును
అవన్నీ కూడా పార్లమెంటు సాక్షిగా ఎన్నోసార్లు తెలుగుదేశం పార్టీ కూడా యావత్ దేశం ముందు కూడా ఉంచడం జరిగింది.
అవును
అప్పుడు మీరు గమనిస్తే ఏదైతే రేప్ కేసు కావచ్చు, ఇవన్నీ కూడా దేశంలో మొత్తం వైరల్ అయిపోయాయండి.
okay
ఇవన్నీ చూసిన నేషనల్ మీడియా ఏ మొహం పెట్టుకుని ఈ వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి, అసలుకి అసలుకైనా అర్హుడా, వాళ్ళు కూడా తలదించుకునే పరిస్థితి.
ఓకే
ఇవన్నీ తెలిసి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు నేషనల్ మీడియా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు.
okay okay
వాళ్ళకి ఏం అవసరం అండి ఈరోజు ఇటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఇంకా వాళ్ళ ఛానల్ క్రెడిబిలిటీ పోతా ఉందని చెప్పేసి వాళ్ళు కూడా భావిస్తున్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే ధర్నా చేస్తున్నాడో ఇండియన్ కన్వెన్షన్ అనే స్థలం దగ్గర, ఆ లొకేషన్లో, దాని కూతవేటు దూరంలో ఉన్న జంతర్ మంతర్ దగ్గర ఈరోజు మదన్ మోహన్ శాంతి భర్త నా బిడ్డకు తండ్రి ఎవరు తేల్చాలి, డిఎన్ఏ టెస్ట్ తేల్చాలి అని చెప్పి విజయసాయిరెడ్డిని ఉద్దేశిస్తూ ఆయన్ని డిఎన్ఏ టెస్ట్కి ఆహ్వానిస్తూ జగన్మోహన్ రెడ్డి ఈ విషయం కూడా మాట్లాడాలి, ఇవాళ ఢిల్లీలో నాకు న్యాయం చేయాలని చెప్పి ఆయన కూడా టెంట్ వేసుకుని ధర్నా చేస్తున్నాడు ఆయన ఎదురుగుండానే.
ఓకే,
ఆయనతో పాటు దళిత సంఘాలు, ఆదివాసీ సంఘాలు కూడా ఉన్నాయి మద్దతు తెలిపాయి.
మద్దతు తెలిపేవాడు. అవును,
ఏం చెప్తాడు జగన్మోహన్ రెడ్డి మీ నేషనల్ మీడియా ముందు? ఇప్పుడు ఆ రెండు కనుక సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని అడుగుతారు, అటు మదన్ మోహన్ కూడా అడుగుతారు, ఈ జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న నాటకాల మీద మీ అభిప్రాయం ఏంటని.
అసలుకి
సో వాళ్ళిద్దరూ ఏం చెప్తారు ఈరోజు?
ఒకటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరువు తీయడానికి తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా మేలుకోకుండా పరువును నష్టం చేసే విధంగా తప్పితే దేనికి సంకేతం అండి ఇవన్నీ కూడా? దేనికోసం చేయాల్సిన ధర్నాలు ఢిల్లీలో ప్రతి ఒక్క రాష్ట్రం సంబంధించిన నాయకులు జంతర్ మంతర్ దగ్గర కావచ్చు, లేదా ఢిల్లీలో ప్రతి చోట కూడా ధర్నాలు చేస్తూ ఉంటారు. ప్రతి రాష్ట్రం సంబంధించిన నాయకులు దేనికోసం చేస్తుంటుంటే వాళ్ళ వాళ్ళ రాష్ట్ర ప్రయోజనాల నిమిత్తం, వాళ్ళకి రావాల్సిన నిధుల గురించి కావచ్చు, వాళ్ళ రాష్ట్ర నియామకాల గురించి కావచ్చు, కేంద్ర ప్రభుత్వంతో పోరాడి సాధించుకోవాల్సిన వాటి గురించి ధర్నాలు చేస్తుంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ధర్నా దేని గురించి ఆయన కూడా ఒక క్లారిటీ లేదు. అటువంటిది మదన్ మోహన్ గారి గురించి ప్రశ్నించే ధైర్యం అనుకుందా? నేషనల్ మీడియా గురించి చెప్పి ఇంతవరకు ఆయన ధైర్యం ఎక్కడా చేయలేదు కదా. రాష్ట్రంలోనే ఇంతవరకు ఒక ప్రెస్ మీట్ పెట్టి విజయసాయి రెడ్డి గారి గురించి కావచ్చు, మదన్ మోహన్ గారి గురించి కావచ్చు, ఒక్కసారి కూడా మాట్లాడినటువంటి వ్యక్తి ఢిల్లీలో ఏ మొహం పెట్టుకొని మాట్లాడతారు? ముందు మాట్లాడడానికి ఆయనకి సబ్జెక్ట్ ఉందా? అసలు స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళాడు ముందు ఇంతకి ఏదన్నా కూడా స్క్రిప్ట్ ఉంటే మాట్లాడు. మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏం మాట్లాడతాడు? పులివెందుల ఎమ్మెల్యేని ఢిల్లీలో పట్టించుకుంటారు అసలు?
ఇదే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వింత నాటకం, ఈ డ్రామా గురించి మదన్ మోహన్ గారిని నేషనల్ మీడియా అడిగితే ఆయన ఏం చెప్తాడు?
నూటికి నూరు శాతం ఉన్నది చెబుతారండి, జరిగిందే చెబుతారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏం లేదు కదా ఇక్కడ. అసలుకి జరిగింది చేసి మొత్తం ఎవరు? విజయసాయి రెడ్డి గారు. విజయసాయి రెడ్డి గారిని ఎంకరేజ్ చేసింది ఎవరు అంటే ఏం చెప్పాలి? జగన్మోహన్ రెడ్డి గారే కదా. ఇంతవరకు ఒక పార్టీ అధినాయకుడిగా ఉండి ఆయన సస్పెండ్ చేస్తూ ఉన్నానో లేదా ఆయన పైన క్రమశిక్షణ చర్యలు తీసుకుంటున్నానో ఒక బాధ్యత గల నాయకుడిగా, పార్టీ అధినాయకుడిగా ఒక్కసారైనా ఒక యాక్షన్ అన్నా తీసుకున్నాడా?
కనీసం వాళ్ళ పార్టీలో కమిటీ వేసి నిజ నిర్ధారణ చేయాలి,
ఏదో ఒక కమిటీ వేసి ఒక ఏనాడైనా అధినాయకుడిగా వాస్తవాలు తెలిసేంత వరకు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాం, లేదా ఆయన మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోబోతున్నాం, క్రమ పార్టీ నుంచి ఏదైతే పార్టీ చర్యల్ని అతిక్రమించారు కాబట్టి సో అండ్ సో బాధ్యతలు తీసుకుంటున్నాను, ఒక్కసారైనా ఒక బహిరంగ ప్రకటన చేశారా?
స్పందించు.
ఒక లేఖన్న రాశారా? ఎందుకు? విజయసాయి రెడ్డి గారు అంటే ప్రేమ, లేదా విజయ్ ఉన్న విజయసాయి రెడ్డి గారికి పోతే ఇంకా పార్టీ మొత్తం ఖాళీ అయిపోతుందని భయమా? దేనికి సంకేతాలు ఇస్తుంది? కాబట్టి వాళ్ళ పార్టీలో అసలు ఈ విలువలు విశ్వసనీయతలు మాటలే తప్పితే చేతలకు ఆచరణకి సాధ్యం కాదని చెప్పడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ.
ఓకే అండి, చూద్దామండి జగన్ నాటకాలు. ఢిల్లీలో ఇంతకాలం ఏపీలో చేశాడు జగన్ నాటకాలు, ఈరోజు ఢిల్లీలో మొదలుపెట్టాడు. ఈ నాటకాలకి పర్యవసానాలు చాలా జగన్మోహన్ రెడ్డికి తెలుసో తెలీదో కానీ ప్రజలైతే ఆయన అసహించుకుంటున్నారు, ఆయన ముఖం మీద ఉమ్మేసేలా ఉన్నారు. చూద్దామండి ముందు రోజుల్లో ఇంకా ఎటువంటి పరిణామాలు సంభవిస్తాయో.
ఖచ్చితంగా.
ఓకే అండి, thank you అండి.
Thank you. ధన్యవాదాలు.